కట్ చేసిన హ్యాండ్స్కి లోతు ఎలా తీసుకోవాలనేది చూపిస్తున్నాను అండి. ఇది ఎక్కడ సైడ్ ఉండాలి ఏంటి అనేది చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఉంటుంది, మీకు ఈజీగా కూడా అర్థమవుతుంది. చూడండి, టూ పేపర్స్ని ఇలానే ఉంచాలి, టూ హ్యాండ్స్ని ఇలా కరెక్ట్గా ఉంచేసి, ఓకేనండి. ఇక్కడ మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది కరెక్ట్గా ఇంతే ఉండాలి. ఇక్కడ మనం కటింగ్ అనేది ఏమీ చేయకూడదు ఇక్కడ వరకు, ఓకేనా. ఇలా మార్కింగ్ పెట్టుకోండి ఫస్ట్. ఇట్లా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా దీంట్లో కలిపేసుకోవాలి. మీకు హ్యాండ్ కటింగ్ కరెక్ట్గా వస్తేనే, హ్యాండ్ కటింగ్ ఫర్ ఫస్ట్ కటింగ్ చేసింది కరెక్ట్గా వస్తేనే ఇలా మీకు షేప్ అనేది వస్తుంది అన్నట్టు. ఫస్ట్ హ్యాండ్ కటింగ్ పర్ఫెక్ట్గా ఉండాలండి ఎప్పుడు కూడా, అప్పుడే మీకు కరెక్ట్గా హ్యాండ్ కటింగ్ వస్తుంది. చూడండి నేను ఎలా కట్ చేశాను ఏంటి అనేది కూడా ఈ hand cutting full video link వచ్చేసి కింద నేను ట్యాగ్ చేస్తున్నాను అండి, అక్కడికి వెళ్ళి చూడండి. ఇలా రావాలి మనకు టోటల్గా హైబ్రో టైప్గా రావాలి. ఇలా ఇలా వచ్చినప్పుడు కరువు తీసింది ఇలా వచ్చినప్పుడు మీకు హ్యాండ్స్ కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చేసేయండి. ఇలా ఇలా ఒక టక్ ఇచ్చేసారనుకోండి, మనకు హ్యాండ్ కటింగ్ అనేది ఇలా రావాలి ఎప్పుడు కూడా. ఇవి రెండు కూడా మనకు కుట్టుకునేటప్పుడు ముందు భాగం సైడ్ రావాలి, ఓకేనండి. ముందు భాగం సైడ్ ఫ్రంట్ పార్ట్కి ఈ లోతు తీసినవి రెండు కూడా, అక్కడ హ్యాండ్కి లోతు తీసింది ముందు భాగంకి రావాలి, ఇక్కడ హ్యాండ్కి కూడా లోతు తీసింది ముందు భాగంకి రావాలి. టోటల్గా ఫస్ట్ మనకు కుచ్చు కుచ్చుగా రావద్దు, పర్ఫెక్ట్గా ఉండాలి హ్యాండ్ కటింగ్ అంటే. ఇలా మీరు ఇలా రావాలి మనకు, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టు హ్యాండ్ కటింగ్ అనేది. ఫుల్ వీడియో లింక్ నేను కింద ఇచ్చాను, అక్కడికి వెళ్ళి క్లిక్ చేసి చూడండి. వీడియోని సెలెక్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.